హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఏంటక్క కూర్చోని చెప్పట్లేదు ముచ్చట్లు అని అనుకుంటున్నారా? వస్తాయి, నా అభిప్రాయాలు ఏమైనా ఉంటే మీ నేను మీతోటి అలానే అప్డేట్ చేసుకుంటూ ఉంటాను. అండ్ నాకు వచ్చిన కర్రీస్ కూడా నేను మీకు చూసి చెప్తూ ఉంటాను. ఈరోజు అయితే నేను ఆలు కుర్మా చేయబోతున్నాను. అదే చపాతీస్లో చేసుకుంటారు కదా, ఆలు కర్రీ అనుకోండి, ఆలు కుర్మా అనుకోండి, మన ఇష్టం అనమాట. కాకపోతే హోటల్స్లో శనగపిండి వేస్తారు, నేను ఇందులో శనగపిండి వేయకుండా చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్ అయితే ఒకటి కట్ చేసుకున్నాను. చిన్న చిన్న బంగాళదుంపలు మూడు కట్ చేసి వాటర్లో కొంచెం సాల్ట్ వేసి నానబెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇక్కడ బాండి పెట్టుకున్నాను. బాండిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఆవాలు వేయాలి. ఆవాలు అనేవి మనకి ఎప్పుడు అవి హీట్గా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి, లేకపోతే అవి పంటి కింద చేదుగా పడుతూ ఉంటాయన్నమాట. ఆవాలు ఎలా అయితే చిటపటలాడుతూ ఉంటాయో మన లైఫ్లో వచ్చే చికాకులన్నీ అలా చిటపటలాడి ఒక్కసారిగా కామ్ అయిపోవాలి. బాగుంది కదా కొటేషన్, నాకు ఇప్పుడే తోచింది, సో ఇప్పటికిప్పుడే చెప్పేశాను, తప్పేముంది మనకు వచ్చింది చెప్పడంలో. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసు సారీ ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ వేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. మీకు పోపులో పెసరపప్పు శనగపప్పు కంపల్సరీ వేయాలని ఏం లేదు, అది మీ ఆప్షన్. ఇందులోనే ఒక పచ్చిమిరపకాయ ఇలా మూడుగా చీల్చి వేసేసుకున్నాను. కరివేపాకులా తీసి పడేస్తారంటుంటారు కదా, అలా తీసి పడేయకుండా చిన్న చిన్న ముక్కలు చేసి వేస్తాను. మీరు అబ్జర్వ్ చేస్తే నాకు ఎప్పుడో బద్ధకం వచ్చినప్పుడు కర్రీస్ చేస్తే అలా పెద్ద పెద్ద ఆకులు ఆకులు అలానే వేసేస్తాను. లేదు కొంచెం టైం ఉంది అని అనుకున్నప్పుడు చక్కగా ఇలా కట్ చేసి వేస్తాను అనమాట. అది కూడా మన స్టమక్లోకి పోతే మంచిదే. ఏవేవో ఆయిల్స్ షాంపూస్ యూజ్ చేసే బదులు మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా కరివేపాకు డైలీ ఫుడ్లో తీసుకుంటే ఎంతో కొంత జుట్టు రాలకుండా ఉంటుంది. ఆనియన్స్ అలా కొంచెం మగ్గిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఇలా నాలాగా బయట కొన్నది వేయకండి, వెనిగర్ వాసన వస్తుంది అసలు. బా కర్రీ చేశాక పుల్లగా బాగానే అనిపిస్తుంది, కానీ అది ఫ్రై చేసేటప్పుడు నుంచొని వంట చేసే వాళ్ళకు ఒక నరకం చూపిస్తుంది. మరి నువ్వెందుకు వాడుతున్నావు అని అడగొచ్చు. నాకు ఇక్కడ అల్లం దొరకట్లేదండి. నాకు చెన్నైలో ఈ అల్లం గోలు ఏంటో కానీ అస్సలు అల్లం దొరకట్లేదు. అసలు ఎంత యూ వెతికినా కానీ ఈ చెన్నైలో పెద్ద సరవణ స్టోర్ పెద్దదా అంటారు, నాకు తెలిసినంత వరకు అదే పెద్దది నేను తిరిగిన ప్లేసెస్లో. అక్కడ కూడా దొరకట్లేదు. అంటే దొరికిద్ది కానీ మొత్తం ఎండిపోయి మనకు సొంటి అంటారు కదా అలా ఉంటుందన్నమాట. నాకు అసలు అది నచ్చదు అల్లం, అసలు అల్లంలానే ఉండదు. ఎప్పుడో ఒకసారి ఫ్రెష్గా వస్తుంది కదా, అప్పుడు తెచ్చేసుకుంటాను. ఒక అరకిలోనో పావు కిలోనో తెచ్చేసి వెల్లుల్లిపాయలు వేసేసి పేస్ట్ చేసి ఒక డబ్బాలో పెట్టేసుకుంటాను. Like one one and half month నాకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
మరి ఎందుకో నాకు తెలియదు, ఇక్కడ అల్లము దొరకడం కష్టమో, ఇక్కడ వారు వాడరో తెలియదు. కానీ ఒక మాట చెప్పుకోవాలి, ఇక్కడ చెన్నైలో చాలామంది హెల్తీ ఫుడ్ తీసుకుంటారండి. వెతికినా కానీ కర్రీ పాయింట్స్ చాలా తక్కువ. మనకు ఆంధ్రాలో, తెలంగాణ, హైదరాబాద్లో చూస్తే గల్లీ గల్లీ ఒక కర్రీ పాయింట్లా ఉంటుంది. ఆంధ్రాలో కూడా ఉంటాయి, కొంచెం తక్కువ హైదరాబాద్ కన్నా. ఇక్కడ అసలు కనిపించలేదు. నేను వచ్చిన దగ్గర నుంచి చూశాను కదా, అసలు ఇక్కడ కర్రీ పాయింట్ అనేది కనిపించలేదు. ఒకవేళ మీరు చెన్నైలో ఈ ఏరియాలో ఉంది, ఈ అల్లం ఈ ఏరియాలో దొరికిద్దక్క అనే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు అడ్రస్ పెట్టండి. మా ఇంటి దగ్గర నుంచి ఒకవేళ ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ లోపల ఉంటే వెళ్ళి మరీ తెచ్చుకుంటాను. నాకు ఏదైనా ఇంట్లో ఫ్రెష్గా చేస్తే బాగుంటుంది. ఇందులో ఏమేమి వస్తారో నాకు తెలియదు కదండి. వెనిగర్ వరకు అయితే ఇందులో చూపిస్తుంది ఇంగ్రీడియంట్స్, కానీ నాకు నచ్చదు. ఇప్పుడు నేను కర్రీకి వచ్చేద్దాము. కర్రీలో అయితే ఆలు వేసేసాను. ఇప్పుడు పసుపు వేసుకుందాము. పసుపు వేసి సరిపోయిందా లేదా కర్ కలర్ అనేది ఒకసారి చూసుకోండి. నార్మల్గా చపాతీస్లో, పూరీస్లో వేసే వాటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరు. నేను ఎందుకు వేసానంటే ఇది మా హస్బెండ్కి చపాతీలో పనికొస్తుంది, నేను తినాలనుకున్నా నాకు ఈవినింగ్ నై నైట్ డిన్నర్లోకి పనికొస్తుంది అని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఇందులోకి ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసి వేసుకోండి. నేనంట ఉప్పు తక్కువ వేస్తున్నానంట, నాకు సరిపోయినట్టే అనిపిస్తుంది. మా ఆయన అన్నారు నీకు ఉప్పు సరిపోయింది అన్నప్పుడు ఇంకొంచెం వెయ్యి, అప్పుడు నాకు సెట్ అయిపోయిద్ది అని చెప్పేసి అని అన్నారు. అందుకే నేను ఉప్పు మరి కొంచెం వేసాను అనమాట ఎక్స్ట్రా. కలిపేసి కొన్ని వాటర్ వేసుకోండి. వీడియో కోసం ఏదో నీట్గా కనబడాలని నేనేం వాటర్ బాటిల్ యూజ్ చేయట్లేదు. నేను ఇంట్లో కూడా అలానే యూజ్ చేస్తాను. ఎందుకంటే బిందెలో పట్టుకుంటాం కదా, ఇక్కడ డ్రమ్స్లో అదే బబుల్స్ తెచ్చుకుంటాం కదా, వాటర్ బబుల్స్. సో ప్రతిసారి మన చెయ్యి ఎలా ఉంటుందో తెలియదు, గ్లాస్ నుంచి ఆ బిందంతా వాటర్ వేస్ట్ అవుతుంది అనమాట. అందుకని నేను ఒక వాటర్ బాటిల్ వంట చేసే ప్లేస్లో పెట్టేసుకుంటాను. ఇందులో అయితే వాటర్ వేసేసుకున్నాము. వాటర్ వేసి ఇప్పుడు ప్లేట్ పెట్టేసి చక్కగా సిమ్లో పెట్టేసి చపాతీ పిండి అయితే కలిపేసుకుందాము. మీరు ఇంట్లో ఇంతకీ ఏ పిండి వాడతారు? నేనైతే ఆశీర్వాద్ వాడతాను. ఒక్కటే పిండి వాడాలని ఏం లేదు, మాకు ప్రజెంట్ దొరికేదైతే ఆశీర్వాదే. మీకు లాక్డౌన్లో గుర్తుందో లేదో, ఆశీర్వాద్ కో మా ఇక్కడ బయటకు ఎందుకు వచ్చారని ఒక ఆయన అడిగితే, మా ఆవిడ ఆశీర్వాద్ పిండి మాత్రమే తీసుకురమ్మందండి అని చెప్పేసి చెప్పారు. ఆ జోక్ నాకు ఈ పిండి చూసినప్పుడల్లా గుర్తుకొస్తుంది. ఇక్కడ గోధుమ పిండి అయితే కలిపేసుకున్నాను. ఎంతమందికి నాలాగా గోధుమ పిండి కలపాలంటే ఇష్టం ఉండదు చెప్పండి? నాకు ఇష్టమే. ఒక్కొక్కసారి కలపాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి బద్దకిస్తూ ఉంటాను. ఎక్కువ చాలామంది యూట్యూబర్స్ కుకింగ్ ఛానల్స్లో చూపిస్తూ ఉంటారు కదా, గ్లాస్ కాజుతో అదే గ్లాస్ బౌల్స్లో కలుపుతూ ఉంటారు. నాకు కూడా అలా కలపాలని చాలా ఇష్టము. కాకపోతే పగలగొట్టేస్తానేమో అని ఒక చిన్న భయం కూడా ఉంటుంది. మరి ఎందుకులే అని అనిపించి స్టీల్వే యూజ్ చేస్తాను. నేను మ్యాక్సిమం గాజు సామాన్ వాడను. ఎవరైనా చుట్టాలు వస్తే అలా వాడడం తప్పితే వాడను. నాలాగా ఎంతమంది గాజు సామాన్లు ఏదో రిలేటివ్స్ చుట్టాలు వచ్చితే తప్పితే వాడరో కమెంట్ చేసేయండి. మా కర్రీ అయితే ఇలా ఉంది. ప్లేట్ తీసుకుని సిమ్లో పెట్టేశాను, పిండి కలిపేసుకుందాంలే అని చెప్పేసి. చక్కగా ఇలా అయితే కుక్ చేసేసుకుంటున్నాను చపాతీస్ని. చూస్తున్నారు కదా, ఇలా రెండు చపాతీస్ వేసుకొని ఇది మనం చేసుకున్న ఆలు కర్రీ. ఇది ఇది నేను మార్నింగ్ చేసిన దాన్ని ఏమంటారు, బీరకాయ శనగ శనగపప్పు వే బీరకాయ పెసరపప్పు వేసి చేసిన కర్రీ. ఇది మన ఆలు కర్రీ. ఇవి రెండు మెత్తటి చపాతీలు అన్నమాట, చక్కగా పొరలు పొరలుగా వస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Bye bye. Super.